హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము శుక్రవారం పలమనేరు సంత. ఈ వారము ఆవులైతే చూశారు కదా, చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి. చూశారు కదా, మొత్తం అంతా ఆవులు అయితే చాలా పతలాగా ఉన్నాయి. ఎక్కడే కానీ ఆవులు అయితే చాలా తక్కువ ఉన్నాయి. వచ్చిన కాడికి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము రైతులను, వ్యాపారస్తులను. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. కొన్ని పాడావులు, సూలావులు అయితే అడిగి చూద్దాము. ఓకే. బ్రదర్ సంతలోకి వచ్చేసి జెర్సీ ఆవులు అయితే, హెవీ ఆవులు అయితే తీసుకొచ్చారు. చూశారు కదా, చాలా భారీగా అయితే ఆవులు అయితే ఉన్నాయి. మొత్తం పాడావులేనా ఈ రెండు?
అవునన్నా, పంట అవునా?
పంట ఇప్పుడు సూలుతో ఉన్నాయా?
సూలుతో ఉన్నాయన్న, రెండో ఈతలు రెండు.
రెండు రెండో ఈతే. ఎంత చెప్తున్నావు ఇది?
అన్న, ఇది 82,000 చెప్తాను.
ఇది 82,000.
అవునన్నా.
ఎంత ఉంది పాలు?
అన్న, ఇది 10 10 పిండిందన్న ఫస్ట్ ఈతకి.
పూటకు 10 లీటర్లు ఫస్ట్ ఈత.
అవునన్నా.
అది?
అది 72 చెప్తానన్న.
అది 72,000.
అవునన్నా.
అది ఎంత ఉంది పాలు?
9 9 పిండిందన్న.
9-9 లీటర్లు. అదే అన్నమాట, 9-9 లీటర్లు అయితే పిండింది అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఈ రెండేనా మీ? ఉంటే మీ సెల్ నెంబర్ చెప్పండి. 9908828755. ఏ ఊరు మీది? పలమనేరే. అది బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. రేట్లు అయితే కొద్దిగా తక్కువగా. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టను అన్నీ, మొత్తం ఏ ఆవులు కావాలన్నా ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు కూడా కొద్దిగా తగ్గించి ఇస్తారు కదా. మీ పేరు బ్రదర్? రాజమండ్రి. ఇక్కడి నుంచి అది చింతామణి వాళ్ళు కూడా వస్తారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పలమనేరేనా యాడా? ఎక్కడ పలమనేరు? టౌన్లో గాంధీనగర్. అది గాంధీనగర్ అంట. ఓకే, కావాలంటే ఎవరన్నా బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఓకే. ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా బాగా హెవీ సైజ్ అయితే ఉన్నాయి. చూశారు కదా, పొదుగు కూడా చాలా హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారు బ్రదర్? 73,000. అదే 73,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు పూటకు? పూటకు 8 లీటర్లు. పూటకు 8 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత? బయట తెచ్చినారా? అదే ఈత అయితే తెలియదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా?
ఆహా, మన బ్రదర్ వచ్చేసి యూట్యూబ్లో మన సబ్స్క్రైబరే అంట. ఏ ఊరు మీది? గంగవరమా? అది పోతా. అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే సరేలే బ్రదర్. కూడా రైతు జెర్సీ ఆవు, అది ఓలిస్టనా? ఓలిస్టన్ ఆవు, రెండు ఆవులు అయితే తీసుకొచ్చాడు. అడిగి చూద్దాము. బాగా హెవీగానే ఉంది. హెచ్ఎఫ్ జెర్సీ ఆవు. ఏం చెప్తారు నా ఇది?
32.
32,000గా బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు?
4, 4.5.
4 4 4.5 పూటకు.
కోటికి.
ఎన్నో ఈత ఇది?
ఇది మూడో ఈత.
మూడో ఈత. అదే అన్నమాట. రైతు ఫోన్ నెంబర్ అయితే తీసుకుందాము. ఇదినా ఓలిస్టన్ ఎంత ఇది? ఇది పాలేనా?
పాల 3, 3.5.
3 3.5. ఎంత చెప్తారు ఇది?
27,000.
27,000గా అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది?
అది నాలుగో ఈత.
నాలుగో ఈత అంట. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఈ వారం చాలా తక్కువ వచ్చాయి, పండుగ సీజన్ అయిపోయిన తర్వాత. సెల్ నెంబర్ చెప్పునా?
91 77 13 24 45.
91771324 45. అదే బ్రదర్ దగ్గర ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయంట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. పలమనేరేనా మీది?
పొలం.
అది పలమనేరే అంట. బీడి కాలనీ. అది ఓకే సర్లేనా. కూడా హెచ్ఎఫ్ ఆవును అయితే రైతు తీసుకొచ్చాడు. ఇది సెకండ్ లాక్టేషన్ అయితే ఉండవచ్చు. నా ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారు?
ఇది 45 చెప్తాను.
45. పాలు ఎంత ఉంది?
3 నెలలు సూలు.
ఇప్పుడు 3 నెలలు సూలా? ముందు అంటే ఫస్ట్ ఈతేనా ఇది?
ఫస్ట్ ఈత ఇది.
ఫస్ట్ ఈత 45,000. ఏం తక్కువ చెప్తున్నారు రేటు? అది ఫస్ట్ ఈత అంట, 45,000 చెప్తున్నాడు. 3 నెలల సూలుతో అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్తారు నా ఇది? నా ఏం చెప్తా? 67?
67.
ఎంత ఉంది నా పాలు?
6-7 వస్తుంది నా.
పూటకు 6-7 లీటర్లు. అది పూటకు 6-7 లీటర్లు 67,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎన్నో ఈతనా ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా? ఇయేనా ఉంటాయి మీ దగ్గర?
ఇంకా ఉన్నాయి.
ఉంటే నీకు సెల్ నెంబర్ చెప్తావా? చెప్పండి.
888 888 54 20 330.
888 54 20 330. ఏ ఊరునా?
జీడి మామిడి.
జీడిమాకులపల్లె. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పలమనేరు సంతలో. ఈ వారం ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఒకటి హెవీగా ఉంది. అడిగైతే చూద్దాము. ఈ వారం పలమనేరు సంతలో కొద్దిగా ఆవులు అయితే చాలా తక్కువగా అయితే వచ్చాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు నా ఇది? ఏం చెప్తా? 65,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఈ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. 7780170451. ఏ ఊరు మీది? బంగారుపాలెమా? అది బంగారుపాలెం అంట. ఇది ఎంత ఉంది నా పూటకు?
పూటకి 7-8 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బంగారుపాలెమే అంట. ఓకే. బ్రదర్ మన సబ్స్క్రైబరే. సూల్దా ఇది? పాలేనా? ఇది ఫస్ట్ ఈత ఇది? ఫస్ట్ ఈత అంట. హెచ్ఎఫ్ క్రాస్ అన్నమాట. ఏం చెప్తున్నారు అన్నా ఇది? 65? 65,000కి అయితే రేటు చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు పూట మీద? 5-5. పూట మీద అయితే 5 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రోజు మీద 10 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. నీ సెల్ నెంబర్ ఏమన్నా చెప్తావనా? Cell number?
99.
99.
89.
89.
27.
27.
93.
93.
26.
26. అదే అన్నమాట. బ్రదర్ దగ్గర ఆవులు ఉంటాయి కదా మీ దగ్గర, అదే ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. రేట్లు అయితే పలమనేరు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. వచ్చేసి రెండు పాడావులు దూడలు అయితే తీసుకొచ్చాడు, జెర్సీ ఆవులు. రేట్ అయితే అడిగి చూద్దాము. హెవీగా ఉన్నాయి. ఓకే, అడిగి చూద్దాము. ఇక్కడ ఓలిస్టను జెర్సీ ఆవు క్రాస్ వచ్చి అదే ఎంత చెప్పినారు?
65.
65,000కి అయితే చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి. ఎంత ఉంది పాలు అది?
7-7 అవుతుంది.
పూటకు 7 లీటర్లు. పూటకు 7 లీటర్లు. ఎన్నో ఈత అది? ఎన్నో ఈత?
మూడో ఈతనా.
మూడో ఈత. అదే అన్నమాట. అది రేట్ అయితే, ఆ రేట్ అయితే అది విధంగా చెప్తున్నాడు. ఇది జెర్సీ బ్రదర్?
అది 63 చెప్తాను.
ఇది 63. ఎంత ఉంది పాలు?
అది 6.5.
6, 6.5, 7 లీటర్లు పూట మీద. అది ఎన్నో ఈత? రెండోదే, మూడోదే?
అది ఈతలు కరెక్ట్గా తెలియదు.
ఆహా, తెలియదు. ఈ దూడలు దీంట్లో అయ్యే కదా? ఈ దూడలు మటుకు వీళ్ళవే. మీ సెల్ నెంబర్ చెప్తా ఏమన్నా ఉంటే? సెల్ నెంబర్ చెప్పు.
93.
93.
818. 818.
818.
299.
299.
67.
67. అది ఈ ఊరేనా?
అది పక్కన మినికి, రామసముద్రం దగ్గర.
ఆహా, మినికి, ఆడ రామసముద్రం, పుంగనూరు. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయంట మినికి రామసముద్రం దగ్గర. ఎవరన్నా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఓకే, ఆవులు అయితే బ్యాక్ సైడ్ కూడా చూద్దాము. బాగా హెవీగా ఉన్నాయి. రేట్లు అయితే చాలా తక్కువ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవు అయితే భారీగా ఉంది. ఇది దూడ దాందేనా? దూడ ఇది 4 రోజులు, 5 రోజులు అయితే ఈని ఉంటుంది. 75,000కి అయితే చెప్తున్నాడు రైతు. పూట మీద ఎంత ఉంది నా పాలు? పాలు ఎంత ఉంది పూటకు? పూటకు 6-7 లీటర్లుగా అయితే ఉండదని బ్రదర్ చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇది? రెండోదా? రెండో ఈత. మీ దగ్గర ఇయ్యేనా ఉంటాయా? యా, ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
ఓకే, రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. పూట మీద 6-7 లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా అయితే ఆవు అయితే ఉన్నది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాం. ఎంత చెప్పినారు?
70 చెప్తా ఉన్నాను.
75,000కి అయితే చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి. పాలు ఎంత ఉందినా?
7, 7.5.
7, 7.5. పూట మీద అయితే 7, 7.5గా అయితే ఉండదని చెప్తున్నాడు. ఇది మీదేనా? ఇది మీదేనా? ఇదేం చెప్తున్నారు బ్రదర్?
40.
40?
40,000.
40,000గా అయితే చెప్తున్నాడు. పాడేనా? సూలా? సూలతో ఉంది. ఎంత ఇస్తానే పాలు ఇది? పాలు ఎంత ఇస్తున్నది?
3, 3.5.
3, 3.5 అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే 40,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సూడి ఆవులు ఈ విధంగా అయితే ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఈ ఆవు అయితే 40,000కి అయితే చెప్పారు. రైతు మేస్తుందో లేదో అని ట్రయల్కి అయితే తీసుకొచ్చాడు. పూట మీద 6 లీటర్లకి అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 40,000 అనమాట. దూడ కూడా అయితే ఉంది. ట్రయల్కి అయితే తీసుకొచ్చాడు రైతు, గడ్డి మేస్తుందో లేదో అని. ఓకే, రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పలమనేరు సంతలో ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి. రేట్లు అయితే పాడావులు, సూడావులు ఈ విధంగా అయితే రేట్లు అయితే ఉన్నాయి. చెప్పినట్టు రేట్లు అయితే ఉండవు. మీకు రైతుల నంబర్లు, ఊరి పేర్లు కూడా ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ. ఇంకా సంతలలో అయితే ఆవులు అయితే కొద్దిగా తగ్గుతూ వస్తాయని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే మరి, బాయ్.